చిరతపూడిలో నూతన రామాలయం కోసం తయారవుతున్న ధ్వజస్తంభం నడుస్తున్న పనులు.
మరి అంత కొద్ది దూరం. మరి అంత
ధ్వజస్తంభం కోసం చెట్టును చెక్కి సిద్ధం చేశారు. ఇంకా పనులు నడుస్తున్నాయి.
తర్వాత.
ఎస్, వాసన తీయాలి. ఉండండి. ఇప్పుడు కనపడుతుంది కొత్త రామాలయం. వెళ్దాం, వెళ్దాం.
శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి ఆలయం శిలా విగ్రహ ఉత్సవ విగ్రహ శిలామయ ద్వార పాలక ద్వ్యవధ్వజస్తంభ ఆలయ శిఖర ప్రతిష్టలు మరియు ఆలయ ప్రాంగణమునందు 23 అడుగుల ఎత్తుగల అభయాంజనేయ స్వామి వార్ల సంపూర్ణ ప్రతిష్టా మహోత్సవం పూజా కార్యక్రమములు 4/3/2026 నుండి 6/3/2026 వరకు. తేదీ 6/3/2026 శుక్రవారం ఉదయం 11 గంటలకు 11:05 ప్రతిష్టా ముహూర్తం. మధ్యాహ్నం 12 గంటల నుండి అన్న సమారాధన జరుగును. అందరూ ఆహ్వానితులే. ఇట్లు శ్రీ కోదండరామాలయం కమిటీ అండ్ సేవా ట్రస్ట్, చిరతపూడి.